బావ ఏ విధంగా చేస్తాడనేది ఇప్పుడు చూపిస్తాను. తేనె పట్టు కూరని అయితే మనం ఏ విధంగానే చేస్తాము.
ఈరోజు అయితే తేనె ఒకటే దొరికింది. చూసారా, తేనెని అయితే మనం ఏ విధంగా చేసి తీసుకెళ్తున్నాము. ఒక ఆకు దగ్గర అయితే ఈ విధంగా పెట్టుకున్నాము. ఇప్పుడు వీటికైతే మనం ఇంటికి తీసుకెళ్తాము. ఇంటికి తీసుకెళ్ళి వీటిని అయితే ఒక స్పెషల్గా తయారు చేసుకుంటాము. మనం ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదామండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, మనం తెచ్చిన తేనెకైతే ఇప్పుడు మనము
ମୁଇଁ ମୋ ଗତି ଆଣିଲେ କାଇକି ପଥର କରୁଛି ଲୋନ ପକାଇ ପୁଡ଼କାରେ ମାରିଛି ଛୁଆ ଧରିଛି କାଢି ପଟେ।
కూర అయితే తయారు చేసుకుందాము. ఈ తేనె పట్టునైతే మా వాళ్ళు కూర తయారు చేస్తారు, నాకు కూడా తెలీదు, మా బావ అయితే తయారు చేస్తున్నాడు. ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకోవాలి. ఈ కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఇలాంటి తేనె పట్టునైతే. బావ ఏ విధంగా చేస్తాడనేది ఇప్పుడు చూపిస్తాను. చూసారు కదండి, ఇక్కడ ఇది ఇదిగో తేనెటీగ ఒకటి ఉంది. వీటి యొక్క పొరలు అయితే చూసారా ఎలా ఉంది, ఈ విధంగా ఉంటుంది. ఈరోజు మనం అడవి నుంచి తెచ్చిన తేనె అండి ఇది. ఇదిగో బావ అయితే మొత్తము చిన్న చిన్న ముక్కలు అయితే చేస్తున్నాడు. ఫస్ట్ టైం ట్రై చేయడము, కాకపోతే బావలకి చాలా ఎక్స్పీరియన్స్ ఇది. అయితే ఇంత అయింది. ఇప్పుడైతే పసుపు వేసుకోవాలి, కొంచెము కొద్దిగా పసుపు వేసుకోవాలి. చూసారా, మనం చేతి కారం అయితే ప్రిపేర్ ప్రిపేర్ చేసుకున్నాము. వీటి అయితే మనం పోసుకుందాము. బాగా కారం చేసి మిసదే చూసారా, నూరుకున్న కారం అయితే ఇదిగో వేసుకున్నాము. అయితే కొంచెం ఇంకా ఆయిల్ వేసుకుందామండి. ఇంకా కొద్దిగా ఇప్పుడు సాల్ట్ అనేది వేసుకుందాము. వీటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, మా బావ అయితే మిక్స్ చేస్తున్నాడు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ తేనె కూర మీలో ఎవరైనా తిని ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. నాకు కూడా చాలా క్రొత్తగా ఉంది. బావాలైతే ఇది చాలా ఎక్స్పీరియన్స్, ఎందుకంటే మేము ఎక్కువగా అడవులోనే ఉంటుంటాం. ఇలాంటి తేనెలు అనేది మాకు సహజంగా దొరుకుతుంటాయి. అడవిలో వెళ్తే చాలండి మనకు తేనెలు అనేది దొరుకుతుంటది. తెచ్చి వాటికైతే ఈ విధంగానే కూర చేసి తింటారు. కాకపోతే ఫస్ట్ టైం నా లైఫ్లో ఇది ఎక్స్పీరియన్స్ చేయడం నాకు. చూసారు కదా, మొత్తం ప్రిపేర్ చేసుకున్నాము. ఈ విధంగా అయితే చేసుకోవాలి. వీటికైతే మనం పొయ్యిలు వేసుకుందాము. చూసారా మా పొయ్యి ఎలా ఉంది, ఈ విధంగా ఉంటుందండి మా పొయ్యి. ఇది ఇక్కడ పెట్టుకున్నాము. ఇప్పుడు మంట పెడదాం కిందకి. ఇదే ఫ్రెండ్స్, మీకు అడవిలోనే మనము స్పెషల్ ఒకటి చేసుకుంటాం మనం కదా, వీటినే ఈ విధంగానే ఈ తేనె పట్టును అయితే మేము స్పెషల్గా తయారు చేసుకుంటాము. చిన్న చిన్న పురుగులు ఉన్నాయి చూసారు కదండి, బయటకు వచ్చేస్తున్నాయి ఇవి. అది తేనె పురుగులు, ఇదే తేనెటీగ తయారవుతుంది అనమాట కదండి. మనం అయితే ఇదిగో టమాటా వేసుకున్నాం ఇప్పుడే. మనకు టేస్ట్గా రావాలంటే టమాటా కూడా వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, తేనె పట్టు కూర అయితే మనము రెడీ చేసుకుంటున్నాము. ఈ తేనె పట్టు కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయాలంటే ట్రై చేయండి.
నాకైతే నోరైతే ఊరిపోతుంది, ఎలా ఉంటుంది మొత్తం తెలియదు కానీ ఫస్ట్ టైం ఇది. స్మెల్ అయితే భలే వస్తుంది, ఏకంగా గుమగుమలు ఆడిపోతుంది. సరే, తేనె పట్టు కూరని అయితే మనం ఈ విధంగానే చేస్తాము. ఒక రెండు నిమిషాలు చూసాక ఇంకా దింపేదాము. కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటున్నాము. సాల్ట్ కొంచెం తగ్గింది, అందుకోసమే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాము. ఈ తేనె పట్టు కూర ఎలా అంటే తెలియదు కానీ స్మెల్ అయితే గుమగుమలు ఆడిపోతుంది. ఈ స్మెల్కి నా నోరు అయితే ఊరిపోతుంది ఏకంగా. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దించేసుకుందాము. చూసారండి, కూర అయితే భలే కనిపిస్తుంది. ఈ విధంగా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. తేనె పట్టు కూర లైఫ్లో ఫస్ట్ టైం నేను తింటున్నాను. మా వాళ్ళు తింటారు, కాకపోతే నేనే ఇప్పుడు తినలేదు ఈ కూరనైతే. ఈరోజు టేస్ట్ చూద్దాం ఒకసారి ఎలా ఉందనేది. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే వడ్డించుకుందాము. ఇదిగో ఆకుల దగ్గర అయితే వడ్డించుకుంటున్నాము. ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. అన్నంతో కాకుండా ఇది స్వేర్గా తిందాం అనమాట. అయితే మాకు వడ్డించాడు. ఇది ఎలా ఉంది ఇప్పుడు తిని చూద్దాము. అన్నంతో కాకుండా నార్మల్గా తిందాం, ఓకేనా? టేస్ట్ ఎలా ఉందనేది చెప్తాను ఇప్పుడు నేను మీకు. చూసారు కదండి, ఇది మనం వండుకున్న కూర అయితే అన్నంతో కాకుండా నార్మల్గా అయితే టేస్ట్ చూద్దాం ఒకసారి. ఫస్ట్ టైం నేను తినడం ఇది. కూర అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగానే భలే ఉంది. కూర అయితే చాలా చాలా బాగుంది. కూడా ఈ విధంగా ఎప్పుడైనా తేనె పట్టు కూర అనేది ఒకసారి ట్రై చేయండి. అన్నంతో కాకుండా నార్మల్గా తింటేనే చాలా బాగుంది. మేలచ్చ బా చాలా మేలు అందులో. లైఫ్లో నేనైతే ఫస్ట్ టైం తినడము. బావే బావే చెప్పాడు మాకు, అంత బాగా సజెషనే, తేనె పట్టు ఒకసారి కూర చేయండి చాలా బాగుంటది అని బావ చెప్పాడు. అందుకోసమే బావ చేతనే మేమైతే ఈ తేనె పట్టు కూరని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఈ కూర అయితే నిజంగానే చెప్పడం కాదు కానీ ఫ్రెండ్స్, నిజంగానే చాలా బాగుంది, చాలా ఎక్స్పీరియన్స్గా ఉంది అనమాట. టేస్ట్ అయితే చాలా కొత్తగా ఉంది, చాలా బాగుంది అనమాట. ఈ తేనె పట్టు కూర వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి క్రొత్త వీడియోతో అయితే మేము ముందుకుంటాము. అంతవరకు అయితే సెలవు ఫ్రెండ్స్. మరి కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.